హాయ్ అండి, welcome back to Vijaya home recipes. రోజు నవరాత్రుల్లో భాగంగా రెండో రోజు అలంకరణ గాయత్రీదేవిగా అమ్మవారు దర్శనమిస్తారండి. అమ్మవారికి ఈరోజు నైవేద్యం నిమ్మకాయ పులిహోర. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం రుచి రావాలంటే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ముందుగా అన్నం ప్రిపేర్ చేసుకోవటానికి ఒక కప్పు బియ్యాన్ని కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కప్పు బియ్యానికి 2 కప్పులు వాటర్ తీసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేయటం వలన అన్నం ముద్దలా ఉండకుండా పొడి పొడిలాడుతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత సెట్ చేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు, లో ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు ఉడికించుకున్న రైస్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ రైస్లోకి సాల్ట్ 1 టేబుల్ స్పూన్ తీసుకొని అంతా కలిసేలా కలుపుకొని, అలాగే ఇప్పుడు 2 పెద్ద నిమ్మకాయల నుంచి తీసుకున్న నిమ్మరసము అన్నానికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ తీసుకొని హీట్ అయ్యాక పావు కప్పు పల్లీలు వేసి దోరగా ఫ్రై చేసి 1 ఇంచు అల్లం ముక్కలు వేస్తే పల్లీలు మరీ ఎక్కువగా వేగిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసి దోరగా ఫ్రై చేయండి. ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేయండి. 4-5 పచ్చిమిర్చి చీలికలు, జీడిపప్పులు తీసుకొని 2-3 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇంగువ, పసుపు 1 టేబుల్ స్పూను, మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ తీసుకొని అంతా కలిసేలా కలుపుకొని 2 నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఇప్పుడు ఈ రైస్లోకి పోపును తీసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా గుడిలో పెట్టే ప్రసాదంలా నిమ్మకాయ పులిహోర నైవేద్యం రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.